హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి రథసప్తమి రోజు రథం ముగ్గు అనేది ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేసండి. పూర్తిగా చూడండి, అప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియో అనేది బాగా అర్థమవుతుంది. దానివల్ల మీరు రథం ముగ్గు అనేది ఈజీగా వేసుకోగలరు. ఈ రథసప్తమి రోజు ఈ విధంగా ముగ్గు అనేది మనము రథం ముగ్గు వేసేసుకొని మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టానండి. దాంట్లో చిక్కుడుకాయలతో రథం ఎలా చేయాలనేది వీడియో పెట్టాను. ఆ విధంగా చిక్కుడుకాయలు తీసుకొని రథం అనేది తయారు చేసుకొని ఈ ముగ్గులో పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకున్నారంటే సూర్యభగవానుడికి మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఈ వీడియోగా నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అప్పుడే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching. Full video అయితే చూసేసేయండి.